ప్రత్యక్ష ప్రసారంలో ఎవరైతే ఈ దేవుని మాటలు వింటూ ఉన్నారో ఒకవేళ మీలో ఎవరైనా మరణ పడకలో ఉన్నారా ఈ రాత్రి గడవడమే కష్టమని డాక్టర్ చెప్పారా ఏ తండ్రి తన వాక్కు పంపి మిమ్మల్ని గాక మరణము గాక జీవము అక్షయత వెలుగులోనికి వచ్చినగా అక్షయత వెలుగులోనికి శీఘ్రముగా స్వస్థత కలుగునగాక స్వస్థత కలుగునగా నా ప్రభు వస్త్రపు చెంగులో ఉన్న శక్తి ప్రభావం శక్తి ప్రభావం మీలో ప్రసరింప చేయునుగాక ప్రసరింప చేయునుగాక విశ్వసిస్తే దేవుని మహిమను అనుభవిస్తారు విశ్వసిస్తే దేవుని మహిమను అనుభవిస్తారు నా దేవుడు శక్తిని పంపించబోతున్నాడు ఎవరు క్రియ చేయలేని రాత్రి ఒకవేళ తెల్లవారేసరికి చచ్చిపోతారని డాక్టర్ చెప్పారా విశ్వసించండి నిన్న నేడు నిరంతరం మారని మార్పు లేనివాడు ఏసు క్రీస్తు